ఓం గంగడపత ఏమైన్ సరస్వతి ఏనమ శివాయ గురువేనమా శ్రీమాత్రేనమ ద్రా దత్తాత్రేయనమ క్లీ కృష్ణాయ గోవిందాయ గోపీ జనవలభ నమః క్రీ మహాకాలిక ఆయన నమోన్మ శ్రీమాత్రేనమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శన్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారీత్య గ్రహాల యొక్క స్థితిగతి కలిక వాటి ప్రభావం అంతా కూడా మాసపతి అలా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ మాస ఫలితాలంతా కూడా చూసుకుంటే అక్టోబర్ నెలలో అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి వాటి యొక్క ప్రభావం యొక్క దృష్టి వివిధ రాశుల వాళ్ళకి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం అంతా కూడా చూపబోతుంది వృత్తి రీత్యా వ్యాపార రీత్యా వాళ్ళకి ఆర్థిక ఎటువంటి పరిష్కారం చేసుకోవడం వల్ల ఫైనాన్షియల్గా అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది వృత్తి రీత్యా మార్పులు కలగడానికి ఆస్కారం ఉంటుంది గృహయోగం సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి ఆ యొక్క స్థిర ఆస్తి లభించడానికి స్థిర ఐశ్వర్యం లభించడానికి ఇటువంటి పరిష్కారాలు ఆచరించాలి గోచార రీత్యా అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది ఈ గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా చూసుకుంటే ఇవి అంతా కూడా దాదాపుగా గోచార ఫలితాలంతా కూడా కొన్ని రాశులు వాటి యొక్క భ్రమణం అంతా కూడా తెలిసేటప్పుడు అంటే తన ఒక రాశి నుంచి ఇంకో రాశి మా మారే సమయాన్ని అంతా కూడా చూసుకుంటే కొన్ని రాశులంతా కూడా ఆ రాశిలో గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మార్పులు జరుగుతూ ఉంటాయి ప్రధానంగా శనీశ్వరుడు చూసుకుంటే రెండున్నర సంవత్సరాల దాకా మారుతూ ఉంటారు తర్వాత బృహస్పతి తీసుకుంటే గురుగ్రహం అంతా కూడా ఒక సంవత్సరం దాకా మార్పు జరుగుతూ ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడా అతిచారంలో అక్టోబర్ నెలలో పద్దెనిమిదవ తారీఖు నుంచి అతిచారంలో కర్కట రాశిలో ప్రవేశం చేస్తున్నారు ఉచ్చ స్థానంలో ప్రవేశం చేస్తున్నారు బృహస్పతి అంతా కూడా శనీశ్వరుడు అంతా కూడా మీనరాశిలో సంచారం చేయడం రాహు ఏమో కుంభరాశిలో సంచారం చేయడం జరుగుతుంది ఈ యొక్క కేతు అంతా కూడా సింహరాశులో సంచారం చేయడం జరుగుతుంది ప్రధానంగా వివిధ గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే శుక్ర అంతా కూడా కన్యా రాశి ప్రవేశం చేస్తున్నారు ఈ యొక్క సూర్య భగవానుడు అంతా కూడా తులారాశి ప్రవేశం చేసి ప్రధానంగా అంగారకుడు బుధుడితో పాటు కలియుకతో ఉంటున్నారు ఈ యొక్క గ్రహస్థితి ఈ రకంగా ఉంది ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచార ఫలితాలు మాత్రమే విశ్లేషణ చేస్తున్నాము మీ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జాతకంలో ఉండే జాతకమే ప్రధానంగా మీ యొక్క గ్రహస్థితిని ఆధారపడి ఉంటుంది ఈ యొక్క గోచార ఫలితాలంతా కూడా ప్రస్తుత కాలంలో మీకు ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం వల్ల ఆర్థికంగా ఉన్న స్థితి కలగడానికి ఈ సంవత్సర ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది కావున ఈ మాసంలో ఆర్థికంగా అభివృద్ధి కలగాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచించాలి ఏ దేవతను అంతా కూడా విశేషంగా పూజ చేయడం వల్ల ఆకస్మిర్ లాభం దునియోగం శిక్షిస్తుందని తెలుసుకుందాం ప్రధానంగా శనీశ్వరుడు ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి మరియు అంగార యొక్క స్థితిగతి అంతా కూడా మార్పు చెందుతుంది కావున ఎటువంటి ఫలితాలంతా కూడా వస్తాయో ఈ ఒక్క అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా మీకు అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా మీరంతా కూడా అమ్మవారి ఆరాధన విశేషంగా ఆశ్వేష మాసంలో వచ్చి అమ్మవారి నవరాత్రుల విశేషంగా అంతా కూడా దేవి నవరాత్రుల్లో భాగంగా మీరంతా కూడా విశేషంగా సామూహ కుంగుమార్చన విధానంలో కడ్గమల స్తోత్రాన్ని పట్టనం చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు సువాసిని సువాసినియాచ విధానం ఆచరించుకోవడం వల్ల ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి దీర్ఘ సుమంగళ యోగం సిద్ధించడానికి కార్య సిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా నవగ్రహ దేవాలయంలో నవగ్రహాలకు అంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోవడం పరమేశ్వరుడు ప్రీతికరంగా నవధాన్యాలతోటికి అభిషేకం చేయించడం ప్రధానంగా విశేషమైన ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది నారికిల జలంతో పరమేశ్వరుడికి అంతా కూడా అభిషేకం చేయించడం వల్ల అమ్మవారికి అంతా కూడా పసుపు కుంకుమ గంధంతో సుగంధమైన ద్రవ్యాలతోటి అభిషేకం చేయించడం వల్ల నారికిల జలంతో అభిషేకం చేయించడం వల్ల ప్రధానంగా చూసుకుంటే అమ్మవారికి ప్రీతికరంగా గంధోతకంతో అభిషేకం చేయించుకోవడం వల్ల ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినితం కూడా అందరూ కూడా మేషాది ద్వాదశరాధుల వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే చండీ హోమాది కార్యక్రమాలు విశేషంగా ఆశ్విత మాసంలో చేయించుకోవడం వల్ల ఆకస్మిక లాభం ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అప్పుల బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ఇంట్లో చికాకులు కానీ గొడవలు కానీ మనస్పర్ధలు కానీ ఉంటే గనక బంధుమిత్రుల సహాయ సహకారాలంతా కూడా లభించడానికి ఈ యొక్క చండీ హోమాది కార్యక్రమాలు వారాహి దేవి హోమాది కార్యక్రమాలు ప్రత్యంగరాదేవి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల దోమావతి దశమహా విద్యలో చూసుకుంటే దోమావతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది శత్రువాదులు శత్రుభయాల నుంచి బయటపడడానికి ప్రత్యంగరా దేవి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల శత్రువాదుల నుంచి బయటపడడానికి ఆకస్మిక లాభం స్థిర ఐశ్వర్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అందరూ కూడా స్త్రీమాత్రే నమ శ్రీమాత్ర నమ శ్రీమాత్రయన నామాన్ని ప్రతినిత్యం కూడా ఆచరించుకోవడం వల్ల యోగం సిద్ధిస్తుంది సర్వ సౌభాగ్యం లభిస్తుంది రాజయోగం సిద్ధిస్తుంది మేం చేసే రాజశ్యామల ఐజ్ఞాతి కృతల్లో మీరంతా కూడా పాల్గొనడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రే నమ మేషరాశి జాతకులకి అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా గోచారిచ గ్రహాల యొక్క స్థితిగతి ఈ రకంగా లాభపడతాయి ప్రధానంగా గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా ఈ రకంగా అష్టైశ్వర్ యోగం సిద్ధించడానికి ఫైనాన్షియల్ గా బాగా మీకు మంచి సక్సెస్ లభించడానికి అంతా కూడా ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలో తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే మేషరాశి జాతకులంతా కూడా ఎయిల్ శని ప్రభావంలో ఉన్నారు ఈ యొక్క శనిశ్వరుడు అంతా కూడా సంచారం చూసుకుంటే మీనరాశిలో సంచారం చేస్తూ పూర్వాభద్ర నక్షత్రంలో ప్రవేశం చేస్తున్నారు శని భగవానుడు కూడా ప్రధానంగా చూసుకుంటే శని భగవానుడు అనుగ్రహం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది ఏలినాటి శని ప్రభావంలో మీరు ప్రధానంగా చూసుకుంటే శనిశ్వరుడు అనుగ్రహం వల్ల విపరీతంగా ధనాదాయం పెరుగుతూ ఉంటుంది మరియు ఖర్చులు కూడా విపరీతంగా పెరుగుతూ ఉంటుంది శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది మరియు శ్రమ కూడా అధికంగా వస్తుంది ప్రధానంగా బాగా శ్రమ పడితే ఆర్థికంగా ఉన్నతంగా స్థితి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మేషరాశి జాతకులకి ప్రయాణాలంతా కూడా యోకరంగా ఉంటాయి దూర ప్రయాణాలు చేయడానికి ప్రయత్నం చేస్తుంటారు పుణ్యక్షేత్రాలు దర్శనాలు చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా సప్తమ స్థానంలో రాష్ట్రాధిపతైన అంగారకుడంతా కూడా తులారాశిలో ప్రవేశం చేయడం బుధ ఆదిత్య యోగంలో ఉండడం మూడు గ్రహాలతో పాటు కలిగేతూ ఉండడం విశేషమైన పుణ్య ఫలితంగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క శనిశ్వరుడు అనుగ్రహం కోసం వీరంతా కూడా ప్రతినించం కూడా కాలబేరవ అష్టకాన్ని చదువుకోవడం విశేషమైన పుణ్య ఫలితాలు ఇస్తుంది కూష్పాండ దానాన్ని దానం చేసుకోవాలి ప్రతినించం కూడా శనీశ్వరుడు ప్రతికరంగా శనీశ్వరుడి కవచాన్ని పారాయణం చేసుకోవడం వల్ల లాభాలు గణిస్తారు శనీశ్వర ప్రీతికరంగా నల్ల రుములు నల్ల వస్త్రము నల్ల ద్రాక్ష బ్రాహ్మణోత్మకంగా కూడా శనివారం శనిశ్వరలో దానం ఇచ్చుకోవడం వల్ల దక్షిణ సహితంగా దానాన్ని సమర్పించడం వల్ల మమ జాతకరీత్యా గోచారీత్య సంభవిత ఏలినాటి శని దోష నివారణ ఇత్యార్థం అనే సంకల్పంతో శనీశ్వర గ్రహ దేవత ప్రీత్యర్థం శనీశ్వర దేవత ఏలినాటి శని దోష నివారణ ఇత్యర్థం అనే సంకల్పంతో విశేషంగా మీరంతా కూడా దానాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ అంగారకుడంతా కూడా సప్తమ స్థానంలో యోగకారకుడుగా యోగ ఫలాలు ఇచ్చే విధంగా అనుగ్రహిస్తుంది వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారస్తులకు కూడా విశేషమైన ఆర్థిక ఉన్నత స్థితి కలగడానికి ఆర్థికంగా బాగా బలపడడానికి ఆస్కారం ఉంటుంది బృహస్పతి అంతా కూడా చూసుకుంటే ఇక్కడ కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం అఖండ లాభాలు గరించడానికి చతుర్థ స్థానంలో యోగాలు గృహయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీరు ఎప్పుడైనా గృహాన్ని అమ్ముకోవాలని చెప్పేసి ప్రయత్నం చేస్తుంటే ఈ యొక్క బృహస్పతి అనుగ్రహం వల్ల గృహాన్ని కూడా అమ్మ అమ్మ అమ్మే యోగం అంతా కూడా సిద్ధిస్తుంది గృహాలు సిద్ధించడానికి కూడా లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది మంచి భూ యోగం సిద్ధించడానికి కూడా ఆస్కారం ఉంటుంది భూ లాభాలు కూడా సిద్ధించడానికి చతుర్థ స్థానంలో బృహస్పతి సంచారం సప్తమ స్థానంలో అంగారకుడు సంచారం వల్ల విశేషమైన పుణ్యయోగము స్థిర ఐశ్వర్యం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీకు ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ రాహుగ్రహానికి ప్రీతికరంగా అమ్మవారి ఆరాధన చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా దత్తాత్రేయాయ స్మరణ మాత్రేన సంతో నామాని జపాన్ని ఆచరించుకోవాలి దానాది కార్యక్రమాల్లో భాగంగా ప్రధానంగా నవధాన్యాలంతా కూడా అగ్నికి సమర్పించడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేసుకోవడం శ్రేష్టమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది నవగ్రహాలకంతా కూడా ప్రతినించం కూడా పదకొండు ప్రదక్షిణాలు చేసుకోవడం అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల విశేషమైన ఫలిత ఫలితాలు లభిస్తుంది ఆకర్ష్మిత ధన లాభం ఈ మాసాంతరంలో లభించడానికి ఆస్కారం ఉంటుంది మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ప్రతినితం కూడా అమ్మవారికి పసుపు కుంకుమ గంధంతోటి అభిషేకాది కార్యక్రమాలు కర్గమాల స్తోత్రం తోటి విశేషంగా ఈ యొక్క కుంకుమార్చన కార్యక్రమాలు నిర్వహించుకోవడం వల్ల చండీ హోమాది కార్యక్రమాలు నిర్చికోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది ప్రత్యంగరా దేవి హోమాది కార్యక్రమాలు విశేషమైన ద్రవ్యాలతోటి ప్రత్యంగరా దేవి పీఠంలో అంతా కూడా మీరు నిత్యమంతా కూడా ఈ యొక్క అమ్మవారి దేవాలయ ప్రాంగణంలో అంతా కూడా హోమాది కార్యక్రమాలు నిర్వహించుకోవడం వల్ల శత్రువాదాలు ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి శత్రుభయాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది మీకంతా కూడా అధికంగా లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా పుణ్య ఫలితం లభించడానికి పుణ్యక్షేత్ర దర్శనాలు చేస్తూ ఉంటారు అఖండమైన లాభాలు కలిగిస్తు ఉంటాయి ప్రధానంగా స్టాక్ ఎక్స్చేంజ్ చేసే వాళ్ళకి ప్రధానంగా షేర్స్ డిబెంచర్స్ అంతా కూడా అమ్మకాలు చేసుకోవడానికి విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది ఆర్థికంగా లాభాలు కలిగించడానికి మాసాంతంలో మీకు అంతా కూడా అంగారకడ ఫలితం వల్ల అఖండమైన లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా గోమాతకు అంతా కూడా శనగలు నానబెట్టిన శనగలంతా కూడా గోమాతకు సమర్పించడం మరియు ఉలవలు కూడా నానబెట్టినవి గో బాధకు సమర్పిస్తుండడం అఖండ లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ ప్రధానమైన గ్రహాలంతా కూడా మార్పు చెందుతున్నాయి కావున సౌరబాబాద్ర నక్షత్రంలో శనీశ్వరుడు సంచారం జరుగుతుంది మీనరాశిలో ప్రవేశం చేసిన శనీశ్వరుడు అంతా కూడా యోగకరంగా మారుతున్నారు మీకు అంతా కూడా ఈ యొక్క యొక్క శుభ ఫలితాల వల్ల మీకు అఖండమైన లాభాలు లభ లాభిస్తూ ఉంటాయి శ్రమతో కూడా సంపాదన పెరుగుతుంది శ్రమ అధికంగా ఉంటుంది విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకుంటారు అఖండమైన కీర్తి ప్రత్యక్షలు పరిచయం చేసుకుంటారు సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన పుణ్యోగం సిద్ధించడానికి పుణ్యక్షేత్రాల దర్శనాలంతా కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీరంతా కూడా ఈ ప్రతినిత్యం కూడా అన్నదానాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అఖండ లాభాలు విధించడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవ విశేషంగా చేయాలి శ్రీమాత అక్టోబర్ నెలలో బృహస్పతి మార్పు అతిచారంలో మార్పు వలన ప్రధానంగా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల విశేషమైన రాజయోగం వచ్చే రాశులు ఏంటంటే ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల్లో విశేషమైన అంతా కూడా వీటికి విపరీత రాజ్యోగం లభిస్తుంది ప్రధానంగా చూసుకుంటే మకర రాశి జాతకులకంతా కూడా విపరీత రాజ్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మాస అంతంలో వీరకంతా కూడా బృహస్పతి సంచారం అంతా కూడా ఉచస్థానంలో అంతా కూడా సంచారం జరుగుతుంది అంటే పద్దెనిమిది పద్దెనిమిది తారకులలో అంతా కూడా సంచారం జరుగుతుంది కావున మకర రాశి జాతకులకు కూడా అఖండమైన లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది మరియు రెండో రాశి ఏంటిదండీ చెప్పేసి అంటే ప్రధానంగా చూసుకుంటే కర్కాటక రాశి జాతకులకు కూడా రాశిలో బృహస్పతి సంచారం వల్ల అఖండమైన లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం తీస్తుంది కలిసి వస్తుంది మరియు మూడో రాశి ఏం చెప్పేసి అంటే కుంభరాశి జాతకులకి కూడా అదృశ్య యోగం ధనయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఈ రాశి వాళ్ళకి మూడు రాశి వాళ్ళకి కూడా అదృశ్య యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా ఈ యొక్క చండీ హోమాది కార్యక్రమాన్ని ఆచరించుకోవడం వల్ల ఈ రాశి వాళ్ళకి అఖండమైన లాభాలు కలిగించడానికి ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ చూసుకుంటే మిథున్ రాశి జాతకులకంతా కూడా పంచమ స్థానంలో అంగారకుడికి వల్ల మీకు విశేషమైన గృహయోగం సిద్ధించడానికి భూ సంపద లభించడానికి స్థిర ఐశ్వర్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ మరి కన్యా రాశి జాతకులకంతా కూడా చూసుకుంటే శనీశ్వరుడు పూర్వవాదరు నక్షత్రంలో మారడం వల్ల మరియు బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల ధనాదాయం పెరుగుతూ ఉంటుంది స్వల్పంగా పెరుగుతూ ఉంటుంది శ్రమతో కూడిన సంపాదన పెరుగుతూ ఉంటుంది అదృశ్యం కలిగి వస్తుంది ప్రతినిత్యం కూడా నవగ్రహాలకంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం అగ్నికి నవధాన్యాలు సమర్పిస్తూ ఉండడం వల్ల నవగ్రహాల అనుగ్రహం వేరకంతా కూడా జీవన విధానం ఉంటుంది కావున నవగ్రహ దేవతలకు ప్రీతికరంగా అగ్నికి నవధాన్యాలు సమర్పిస్తూ ఉండాలి తద్వారా రాజయోగం తీస్తుంది అదృష్టయోగం కలిసి వస్తుంది ఈ యొక్క సింహరాశి జాతకులకంతా కూడా చూసుకుంటే ప్రతినిత్యం కూడా ఎవరైతే గనక అష్టైశ్వర్య ప్రాప్తి కలగడానికి మీరంతా కూడా ఈ యొక్క ప్రతినిత్యం కూడా మీరు సూర్యగ్రహానికి ప్రీతికరంగా లాభాలు గణించడానికి గోధుమలు దానం చేసుకోవడం వల్ల అదృశ్య యోగం కలిసి వస్తుంది అఖండమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీరామ జయ రామ జై జయ రామ నామ నామాని జపాన్ని ఆచరించాలి శ్రీమాత్రి జపాన్ని కూడా ఆచరించాలి అదృశ్య యోగం కలిసి వస్తుంది లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత జాతకరీత్యా ఎటువంటి పరిష్కారాలు కావాలన్నా కానీ జ్యోతిషమైన సందేహాలు ఉంటే మీకు అంతా కూడా జన్మజాతకాన్ని విశ్లేషణ చేయించుకోవాలనుకుంటే కనుక మీ జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జాతకరీత్యా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా జన్మజాతకంలో ఉండే జాతకాన్ని విశ్లేషణ చేసుకుంటేనే తెలుస్తుంది ఎటువంటి దోషాలు ఉన్నాయి వివాహాది శుభకార్యాల కోసమైనా కానీ ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడ్డానికి కానీ మీరంతా కూడా ప్రధానంగా ఈ యొక్క పితృశాపాలు పితృదోషం నుంచి పెట్టబడటానికి కానీ ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి ఆకస్మిక ధనలాభం కోసం కానీ వ్యాపారంలో లాభాలు గణించడానికి కానీ వ్యాపారంలో నష్టాల నుంచి పెట్టబడ్డానికి కానీ ఎటువంటి పరిష్కారం ఆచరించాలి అని చెప్పేసి అనుకుంటే గనక మీ జన్మజాతకం అంతా కూడా మా యొక్క ఫోన్ నంబర్ కంతా కూడా వాట్సాప్ చేయండి అపాయింట్మెంట్ తీసుకోండి తద్వారా మీరంతా కూడా జాతకం విశ్లేషణ చేయించుకోవడం వల్ల ఆన్లైన్లో మీకంతా కూడా ఫోన్లో కూడా మీకు అపాయింట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది అంటే దూరంగా ఉంటారు కాబట్టి మీ నుండే ప్రాంతం దగ్గరికి మీరు దూరంగా ఉంటారు కాబట్టి ఫోన్లో అపాయింట్మెంట్ ఇస్తాం మీకంతా కూడా ఒక హాఫ్ అన్ అవర్ దాకా ఉంటుంది అపాయింట్మెంట్ తీసుకొని మీరంతా కూడా జాతకం విశ్లేషణ చేసుకొని పరిష్కారం ఆచరించడం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది మీద ధనలాభం పెరుగుతుంది లక్ష్మీ కటాక్షం లభిస్తుంది మీకంతా కూడా వివాహాది శుభకార్యం కోసమైనా కానీ పరిష్కారం ఆచరించుకోవడానికి శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధించడానికి మీరంతా కూడా జన్మజాతకం అంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధిస్తుంది ప్రతి కూడా జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది మీ చెప్పే ఫలితాలంతా కూడా గోచార ఫలితాలు ఇవి ప్రస్తుత కాలానికి ప్రస్తుత సమయంలో మీకంతా కూడా ఈ సంవత్సరంలో ఉగాది నుంచి ఉగాది వరకు ఏ రకంగా ఉంటుంది ఈ మాసం నుంచి మాసం వరకు ఏ రకంగా ఉంటుంది గ్రహాల యొక్క స్థితిగతి మేరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది ఇది గమనించండి ప్రతినిత్యం కూడా జన్మజాతకంలో దోషాలకి పరిష్కారం ఆచరించాలి గోచారిత్య బలహీన బలహీనపడితే అదేమైనా దుష్ప్రవాహం ఇస్తుంటే గనక ఆ గ్రహదేవత ప్రీతికరంగా దానాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల జపాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల విశేషమైన రాజయోగం సిద్ధిస్తుంది లక్ష్మీ కుబేర యోగం సిద్ధిస్తుంది ఈ యొక్క రాజయోగం సిద్ధించడానికి రాజశ్యామ యజ్ఞాధికారితలు ఆచరించాలి శత్రుబాధల నుంచి బయటపడడానికి ప్రధానంగా ఇక్కడ దోమావతి యజ్ఞానం కానీ ప్రత్యంగరా దేవి యజ్ఞాలు గానీ ఆచరించుకోవాలి కారవాయిలో శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల విశేషమైన ఫలితాలు లభిస్తుంటారు లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు చేస్తూ ఉంటాం తద్వారా మీకంతా కూడా అదృష్టయోగం కలిసి వస్తుంది ఆకస్మిక ధనలాభం పెరుగుతుంది రాజయోగం సిద్ధిస్తుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది వ్యాపారంలో మార్పులు పెరుగుతాయి వ్యాపారంలో లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది మీకు కూడా అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అమ్మల్ని అంతా కూడా సంప్రదించండి మీ యొక్క జాతకాన్ని అంతా కూడా విశ్లేషణం చేయించుకోండి శ్రీమాత్మహ